హలో వ్యూవర్స్, నేను మీ దిశ lankesh మాట్లాడుతున్నాను. ప్రస్తుతం ఈ వీడియోలో మనకి ఈరోజు వర్షపాతం అనేది ఏ విధంగా ఉంటుంది, అలాగే మనకి ఈ అల్పపీడన ప్రభావం వల్ల మనకి ఎక్కడ వర్షాలు నమోదవుతాయి, అలాగే మనకి ప్రస్తుత సమయంలో ఎక్కడెక్కడ వర్షాలు నమోదవుతున్నాయి, అలాగే ఎంత మేర వర్షపాతం అనేది నమోదైనది అన్న దాని గురించి ఒకసారి వివరంగా వీడియోలో అందిస్తాను. అలాగే మనకి ఎన్ని రోజులు వర్షాలు నమోదవుతాయి, అలాగే మనకి జూన్ మొదటి వారంలో ఏ విధమైన వాతావరణం అనేది నెలకొంటుంది అన్న దాని గురించి ఒకసారి వివరంగా అందిస్తాను. ముందుగా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తారని, అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ తప్పనిసరి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. మనం చెప్పిన విధంగానే మనకి ఉత్తర బంగాళాఖాతంలో మనకి ఈ రోజు అల్పపీడనం అనేది ఏర్పడి ఉంది. ఆ అల్పపీడన ప్రభావం వల్ల మనకి వర్షాలు అనేవి మనకి ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర, అలాగే తెలంగాణ రాయలసీమ జిల్లాలో మనకి అక్కడక్కడ మాత్రమే వర్షాలు నమోదవుతున్నాయి. అలాగే మనకి మధ్యాంధ్ర, అలాగే ఉత్తరాంధ్ర, తెలంగాణ రాష్ట్రంలో మనకి భారీ వర్షాలు అనేవి ఉరుములు మెరుపులు పిడుగులతో నమోదవడం జరుగుతుంది. కాబట్టి మనకి ప్రతి సమయంలో మనకి వర్షాలు అనేవి తెలంగాణ రాష్ట్రంలో మనకి భారీ ఉరుములు మెరుపులు వర్షాలు అనేవి నమోదవుతున్నాయి. అలాగే భద్రాచలం, అలాగే వరంగల్, మణుగూరు, అలాగే మహబూబాబాద్ ఈ పరిసర ప్రాంతాల్లో కూడా మనకి వర్షాలు అనేవి ప్రస్తుత సమయంలో నమోదవుతున్నాయి. ఉత్తరాంధ్ర జిల్లాలో మనకి మధ్యాహ్నం సమయంలో మనకి భారీ వర్షాలు అనేవి నమోదవడం జరిగింది. మనకి విజయనగరం డెబ్బై ఎనిమిది మిల్లీమీటర్లు, అనకాపల్లి యాభై తొమ్మిది మిల్లీమీటర్లు, అలాగే ఆదిలాబాద్ నూట ఇరవై ఒకటి మిల్లీమీటర్లు, శ్రీకాకుళం ఎనభై మిల్లీమీటర్లు, అలాగే జగిత్యాల తొంభై ఎనిమిది మిల్లీమీటర్లు, నిజామాబాద్ ఎనభై ఎనిమిది మిల్లీమీటర్ల వర్షపాతం అనేది నమోదైంది. కానీ మనకి ఈరోజు రాత్రికి తెలంగాణ రాష్ట్రంలో మనకి కాస్త భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే పూర్తిగా కనిపిస్తుంది. కాబట్టి మనకి తెలంగాణ రాష్ట్రంలోని వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, నిజామాబాద్, మెదక్, మేడ్చల్, మల్కాజ్గిరి, జోగులాంబ, గద్వాల జిల్లా, ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, రాజన్న, సిరిసిల్ల, సిద్దిపేట, వరంగల్, మెదక్, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం ఈ జిల్లాలకు మనకి ఈరోజు రాత్రి ఈరోజు ప్రస్తుత సమయం కంటే మనకి రాత్రికి ఇంకా వర్షాలు జోరందుకునే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. కాబట్టి తెలంగాణ రాష్ట్ర ప్రజలు కాస్త అప్రమత్తంగా ఉండవలసిందిగా కోరుతున్నాను. ప్రస్తుత సమయంలో మనకి భద్రాచలం, వరంగల్ ఈ పరిసర ప్రాంతాలు వర్షాలు నమోదవుతున్నాయి. కాబట్టి మరి కొద్దిసేపట్లో మనకి ఆంధ్రాలోనికి ప్రవేశించే అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి మనకి ఈ వర్షాలు వచ్చేసి మనకి విజయవాడ, ఏలూరు జిల్లాల వైపుగా ప్రయాణించే అవకాశం కనిపిస్తుంది. అలాగే గుంటూరు, పల్నాడు ఈ పరిసర ప్రాంతాలకు కూడా మనకి వర్షాలను విస్తరించే అవకాశం అయితే ఈరోజు రాత్రి సమయానికి నమోదయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి మనకి కృష్ణా పరిసర ప్రాంతాలు, గుంటూరు పరిసర ప్రాంతాలు, అలాగే విజయవాడ, ఏలూరు పరిసర ప్రాంతాలు, అలాగే పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి ఈ జిల్లా ప్రజలు కాస్త అప్రమత్తంగా ఉండవలసిందిగా కోరుతున్నాను. ఎందుకంటే మనకి ఉరుములు మెరుపులతో వర్షాలు అనేవి నమోదవుతాయి. కాబట్టి కాస్త జాగ్రత్త అనేది వహించండి. అలాగే రాయలసీమ జిల్లా నుండి తిరుపతి, చిత్తూరు ఈ పరిసర ప్రాంతాల్లో మనకి అక్కడక్కడ మాత్రమే వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. అన్నమయ్య, సత్యసాయి, కడప, కర్నూలు, వైఎస్ఆర్, అనంతపురం ఈ జిల్లాలో కొన్ని చోట్ల మాత్రమే మోస్తరు వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే పూర్తిగా కనిపిస్తుంది. కాబట్టి మనకి రాయలసీమ జిల్లాలో వర్షాలు అనేవి చాలా తక్కువగా నమోదయ్యే అవకాశం అయితే పూర్తిగా కనిపిస్తుంది. విశాఖపట్నం, విజయనగరం, కాకినాడ, తుని, యానం, రంపచోడవరం, సోంపేట, టెక్కలి, పలాస, బొబ్బిలి, పాలకొండ, రాజం, గజపతినగరం, చింతలవలస, అలాగే మారేడుమిల్లి ఈ పరిసర ప్రాంతాలు కూడా మనకి మోస్తా నుంచి భారీ వర్షాలు అనేవి ఉరుములు మెరుపులు పిడుగులతో నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. ఉత్తర బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రభావంతో మనకి ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర, అలాగే తెలంగాణ రాష్ట్రంలో మనకి మోస్తా నుంచి భారీ వర్షాలు అనేవి తప్పకుండా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. ఈ రోజు రాత్రికి ఆంధ్రాలో విస్తారంగా వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే పూర్తిగా కనిపిస్తుంది. అలాగే మనకి రేపటి వాతావరణ పరిస్థితి గమనించినట్లయితే మనకి ఈ అల్పపీడన ప్రభావం వల్ల మనకి ఈ మూడు మూడు జిల్లాల్లో కూడా మనకి వర్షాలు అనేవి తప్పకుండా నమోదయ్యే అవకాశం అయితే పూర్తిగా కనిపిస్తుంది. ఈ వర్షాలు ఈ నెల చివరి వరకు కొనసాగే అవకాశం అయితే కనిపిస్తుంది. అలాగే మనకి జూన్ మొదటి వారంకి వచ్చేసరికి మనం గత వీడియోలో చెప్పడం జరిగింది, మనకి వేడి వాతావరణం అనేది ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రంలో నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి మనకి జూన్ మొదటి వారంలో మనకి వర్షాలు చాలా చాలా తక్కువగా నమోదవుతాయి. కానీ వర్షాలు ఉంటాయి కానీ చాలా చాలా తక్కువగా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. మరలా మనకి జూన్ రెండో వారంలో మనకి వర్షాల వేగాన్ని పెంచుకునే అవకాశం అయితే పూర్తిగా కనిపిస్తుంది. కాబట్టి మనకి జూన్ మొదటి వారంలో వర్షాలు అనేవి చాలా తక్కువగా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ప్రస్తుత సమయంలో మనకి ఉత్తర బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావం వల్ల మనకి ఈ నెల చివరి వరకు వర్షాలు అనేవి కొనసాగుతాయి. అలాగే జూన్ మొదటి వారంలో వర్షపాతం అనేది చాలా తక్కువగా నమోదయ్యే అవకాశం అయితే పూర్తిగా కనిపిస్తుంది. కాబట్టి మనకి ప్రస్తుత సమయంలో మనకి ఈరోజు రాత్రికి మనకి వర్షాలు అనేవి విస్తారంగా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. ఈ అల్పపీడన ప్రభావం వల్ల ఉరుములు మెరుపులు పిడుగులతో నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి రైతులు ప్రజలు కాస్త జాగ్రత్త అనేది వహించండి. అలాగే ముందుగా కనుక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ తప్పనిసరి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching this video.